హాయ్ హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో యూట్యూబ్ నుంచి వచ్చిన ఒక కొత్త ఇంట్రెస్టింగ్ ఆప్షన్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంటెంట్ క్రియేటర్స్కి మంచి యూజ్ఫుల్ అయ్యే కొన్ని కొన్ని వినూత్న ఆలోచనలు, పద్ధతులను యూట్యూబ్ ఎప్పటికప్పుడు మన ముందుకైతే తీసుకువస్తుంది. అలాంటి దాని గురించే ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేంటంటే హైప్ అని ఒక ఆప్షన్ అయితే యూట్యూబ్ ప్రొవైడ్ చేస్తుంది. అది ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే యాభై వేల ఛానల్స్, మిలియన్స్లో వ్యూవర్స్ హైప్ ఆప్షన్ని యూజ్ చేస్తున్నారు. అనేక దేశాల్లో ఈ హైప్ యాక్షన్కి బాగా పాపులారిటీ కూడా ఉంది. అసలు ఈ హైప్ ఆప్షన్ని మనం ఎలా యూజ్ చేస్తామంటే, నేను ఇక్కడ పక్కన క్లిప్ చూపిస్తున్నాను చూడండి. కామెంట్ సెక్షన్ పక్కనే మనం జస్ట్ అలా స్క్రోల్ చేస్తే హైప్ అని కనిపిస్తుంది. మీకు నచ్చిన పాయింట్స్ ఇవ్వడానికైతే ఇక్కడ ఆప్షన్ లేదండి. ఆ వీడియోకి ఎంతవరకు రేటింగ్ ఇవ్వచ్చు అనేది యూట్యూబ్ నిర్ణయిస్తుంది. సో నేను చూపించిన వీడియోకి నైన్ హండ్రెడ్ పాయింట్స్ అయితే ఇచ్చిందనమాట. అలా మనం పాయింట్స్ ఇస్తే మనకి ఇష్టమైన కంటెంట్ క్రియేటర్లు ఛానల్ గ్రోత్ అవుతుంది. ఇప్పుడు మీరు ఒక మంచి వీడియో చూశారు, ఆ వీడియో మీకు బాగా నచ్చింది, ఆ వీడియోని చాలామందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. ఒక మంచి విషయాన్ని మీరు సమాజానికి స్ప్రెడ్ చేసిన వారు అవుతారు. సో మీకు నచ్చిన ఛానల్లో నా ఛానల్కి హైప్ ఇవ్వమని నేను చెప్పడం లేదు. మీకు ఏ ఛానల్ మీద ఇంట్రెస్ట్ ఉందో, ఏ వీడియో మీకు బాగా నచ్చిందో ఆ వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. అది క్లిక్ చేసి పాయింట్స్ అయితే ఆ క్రియేటర్కి మీరు ఇస్తే ఆ ఛానల్ మరింత గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ హైప్ ఆప్షన్ యూజ్ చేయడానికి కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే మనం ఏ ఛానల్కైనా సరే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వగలుగుతాము. అంతేకాకుండా హైప్ ఇవ్వడానికి ఎటువంటి పేమెంట్ కూడా చేయనవసరం లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మెంబర్స్ ఓన్లీ లాంటివి వాటికైతే దానికి దీనికి ఏం సంబంధం లేదండి. ఎవరైనా సరే ఫ్రీగా మీకు నచ్చిన కంటెంట్ క్రియేటర్కి హైప్ అనేవి ఇవ్వచ్చు అనమాట. మరి ఈ హైప్ ఆప్షన్ అనేది అందరికీ వస్తుందా అంటే లేదండి, ఎలిజిబుల్ అయిన ఛానల్స్కి మాత్రమే వస్తుంది. ఆ ఎలిజిబుల్ ఏంటంటే five hundred subscribers to five lakhs subscribers వరకు కూడా ఈ ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కనుక మన ఛానల్కి ఉంటే హైప్ ఆప్షన్ అనేది ఎలిజిబిలిటీగా మనకి కనిపిస్తూ ఉంటుంది. So community tab, comment section ఇవన్నీ కూడా ఎలా ఎలిజిబిలిటీగా కనిపిస్తూ ఉంటాయో అదేవిధంగా హైప్ ఆప్షన్ కూడా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నుంచి మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇకపై మనం ఎవరికైనా సరే మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తూ ఉంటాం కదా. ఇకపై కంటెంట్ క్రియేటర్లు అందరూ అలవాటు చేసుకోండి. మన ఛానల్ కింద హైప్ అనేది ఉండి దానికి మీరు మార్క్స్ ఇవ్వండి, అవి మాకు యూజ్ అవుతాయి అని చెప్పడం కూడా అలవాటు చేసుకోవాలేమో. యూట్యూబ్ మన కోసం ఎన్నో కొత్త కొత్త పద్ధతులను తీసుకువస్తున్నప్పటికీ ఫేక్ కంటెంట్ క్రియేటర్స్ అయితే ఎక్కువైపోతున్నారండి. ఈ జూలై ఫిఫ్టీన్త్ నుంచి కూడా యూట్యూబ్ అయితే కంటెంట్ క్రియేటర్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేసింది. కొత్త కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చింది. ఏ ఏ ఛానల్స్ అయితే యూట్యూబ్కి వ్యతిరేకంగా ఉన్నాయో ఆ ఛానల్స్ని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డిలీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎక్కువగా మ్యూజిక్ని మీరు ఛానల్లో వాడకపోవడమే మంచిదండి. మీ వాయిస్ ఓవర్ తోటి ఛానల్ని గ్రోత్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ మరిన్ని వైటీ స్టూడియో అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.